పరలోకంలో పేరు సంపాదించుకున్నాడు లాజరు. ఈ లోకంలో దరిద్రుడు అన్నారు అందరూ, కానీ తనకు గొప్ప పేరు ఎక్కడుందంటే పరలోక రాజ్యంలో ఉంది. పరలోక రాజ్యంలో గొప్ప పేరును సంపాదించుకున్న వ్యక్తి లాజరు. మరి ధనవంతుడి పేరు లేదు అక్కడ. ధనవంతుడను ఒకడు ఉండెను అని రాయబడి ఉంది. కానీ లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం నుండి 31వ వచనం వరకు మనం చూసుకున్నట్లయితే ధనవంతుడను ఒకడుండెను, ఒకడుండెను, ధనవంతుడను ఒకడుండెను అంతే. తనకు పేరు లేదు, అడ్రస్ లేదు. కానీ లాజరు గురించి తన పేరును వారు పలుకుతూ ఉన్నారు. స్వయాన యేసు ప్రభు వారు పలుకుతున్నాడు, ఏ లాజరు అని. కాబట్టి ఇక్కడ మనం చూస్తుంది ఏంటంటే పరలోకంలో గొప్ప పేరు సంపాదించుకున్నాడు లాజరు. ఈ లోకంలో ఒక దరిద్రుడు కావచ్చు, కానీ దేవుని దగ్గర, ప్రభువు దగ్గర, దూతల దగ్గర, పరలోక రాజ్యంలో లాజరు అని గౌరవప్రదమైన గొప్ప పేరును సంపాదించుకున్నాడు లాజరు. ధనవంతుడికి ఆ పేరు లేదు, పరలోక రాజ్యంలో పేరు లేదు. ఈ లోకంలో ఫ్లెక్సీల మీద ఉండొచ్చేమో, ఎవరికైనా సహాయం చేస్తే మందిరాల మీద, చర్చిల మీద పేరు రాయించుకుని ఉండొచ్చేమో, చనిపోయిన తర్వాత సమాధి మీద పేరు రాయించుకుని ఉండొచ్చేమో, కానీ పరలోకంలో లేదు పేరు. ఒకడుండెను అంతే. There is no any name, there is no mention any name. ఒకడుండెను. బెల్లం ఉన్నంత వరకే ఈగలు ఉంటాయి. నీ దగ్గర ఏదో కొద్దిగా డబ్బు ఉందని అందరూ నిన్ను పొగుడుతున్నారని దేవుణ్ణి పోగొట్టుకున్నాడు అతను. కాబట్టి తనకు పేరు పరలోక రాజ్యంలో లేదు, కానీ లాజర్కి పరలోక రాజ్యంలో గొప్ప పేరు ఉంది. తర్వాత మనం చూసినట్లయితే దేవుని దూతల దగ్గర లాజర్కు విలువ ఉంది. లాజరు చనిపోయినప్పుడు దేవుని దూతలు వచ్చారు. నిజంగా దేవుని దూతలు దిగి రావడం అంటే మాట్లాడండి, ఎంత విలువ ఉందంటే లాజర్కి. లాజరు దగ్గరికి దేవుని దూతలు దిగి వచ్చారు, లాజర్ని తీసుకుని వెళ్ళారు దేవుని రాజ్యానికి, ఆ పరదైసుకి, ఆ పరలోక రాజ్యానికి దేవుని దూతలు లాజర్ని తీసుకుని వెళ్ళారు. ఎంత విలువైన వ్యక్తి అండి. మరి ధనవంతుని దగ్గరికి దేవుని దూతలు వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? అతడు విలువైన వ్యక్తి కాదు, విలువైన వ్యక్తి కాదు. అఫ్ కోర్స్ ఈ లోకంలో డబ్బును బట్టి విలువైన వ్యక్తి ఏమో మనుషుల లెక్కలలో. రే అన్నొచ్చారా, ఓ ఆయన జమీందారురా, కోటీశ్వరురా, లక్షాధికారురా, ఎన్ని బెంజికారులు అని నీకున్న ఆస్తిని బట్టి నీకు విలువిచ్చారేమో, కానీ వాస్తవానికి నీ క్యారెక్టర్ని బట్టి విలువ లేదు, వ్యక్తిగత గుణలక్షణాలు బట్టి విలువ లేదు.
కానీ లాజర్కి ఎంతో విలువ ఉంది. దేనిని బట్టి విలువ వచ్చిందంటే, రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న ద్వారా తనకు ఆ విలువ వచ్చింది. ఆ విలువను సంపాదించుకున్నాడు ఆయన. ఈ ధనవంతుడు విలువ లేని బతుకు బతికి చచ్చాడు. ఏం విలువ ఉంది? దేవుని దగ్గర ఏముంది? పరలోకంలో ఏముంది? దేవుని దూతల దగ్గర ఏం విలువ ఉంది? విలువ లేని బతుకు బతికి చచ్చాడు. లాజరుకి ఎంతో విలువ ఉంది దేవుని దగ్గర, దేవుని దూతల దగ్గర, ఆ పరలోక రాజ్యంలో. అందుకే దేవుని దూతలు తన దగ్గరికి వచ్చి తీసుకుని వెళ్ళారు ఆ దేవుని రాజ్యమునకు. కాబట్టి రెండు చెప్పారు. ఒకటి, పరలోక రాజ్యంలో గొప్ప పేరు సంపాదించుకున్నాడు లాజరు, ఈ లోకంలో లేదు. తర్వాత దేవుని దూతల దగ్గర విలువ కలిగిన వ్యక్తి, ధనవంతుడికి విలువ లేదు. మూడోది, మంచి సాక్ష్యం కలిగిన వ్యక్తి. దేవుని దగ్గర, దేవుని పిల్లల దగ్గర, దేవుని దూతల దగ్గర మంచి సాక్ష్యం కలిగిన వ్యక్తి లాజరు. అందుకే అబ్రహాం అంటాడు, ఏమంటాడంటే, లాజరు తను బ్రతికిన దినములన్నీ కష్టం అనుభవించడని జ్ఞాపకం చేసుకో. కానీ నీవు ఓ ధనవంతుడా, నీవు నీకు ఇష్టమైనంత సుఖాన్ని అనుభవించావు. కానీ లాజరు అలాగ బతకలేదు తన ఇష్టానుసారంగా. తనకి తనను పుట్టించిన దేవుని చిత్తానుసారంగా బ్రతికాడు. దేవుని చిత్తానుసారంగా బ్రతికేటప్పుడు కొంత కష్టమైనా, నష్టమైనా, బాధైనా దేవుని చిత్తానుసారంగా బ్రతికాడు. అందుకే తనకు మంచి సాక్ష్యం ఉంది. ఇతనికి సాక్ష్యం లేదు. నీకు ఇష్టానుసారం, నీ ఇష్టానుసారంగా బతికావు, నీకు ఇష్టం వచ్చినట్టు బతికావు. ఇతనాల్లో చాలా మంది మా ఇష్టం, ఎవడేమనుకుంటే నాకేంటి, ఎవడేమనుకుంటే నాకేంటి, నా ఇష్టం. ఈ మధ్య స్టేటస్లో కూడా ఎవరేమనుకుంటే నీకేంటి, నీ ఇష్టానుసారంగా నువ్వు బతుకు. ఎవడొచ్చి నాలుగు మెతుకులు పెట్టడు అని ఓడెవడు నాలుగు ముద్దలు పెట్టడు, ఒకరితో నీకెందుకు, నీకు నచ్చినట్లు బతుకు. దెయ్యపు మాటలు ఇవన్నీ, దురాత్మల మాటలు ఇవన్నీ, మనిషి జీవితాన్ని చెడగొట్టే మాటలు ఇవన్నీ. ఈ పనికిమాలిన స్టేటస్లన్నీ వచ్చినాయి ఈ కాలంలో. అవి ఊరక మాటలే, అవి జీవితాలకు సరిపోవు అవన్నీ. ఇంకా బాధాకరమైన విషయాలు ఏమిటంటే, దేవుని నమ్ముకున్నామన్న వాళ్ళు కూడా లోక సంబంధమైన అంటే కొన్ని కొన్ని మేలు కొరకు ఉపయోగపడి ఉన్నాయి, నేను కాదన్ను. కానీ పనికిమాలిన స్టేటస్లు పెడుతున్నారు చాలా మంది. అనేవాడు ఎవడు నాలుగు ముద్దలు పెట్టడు, నీ ఇష్టానుసారంగా బతుకు. ఏం స్టేటస్లు అంటే ఇలాంటివన్నీ.
కాబట్టి తన ఇష్టానుసారంగా బతికాడు. అందుకే అబ్రహాం అంటున్నాడు, నీవు నీ ఇష్టానుసారంగా బతికావు, నీవు నీ ఇష్టానుసారంగా బ్రతికావు, అందుకే నరకంలో ఉన్నావు. ఏం సాక్ష్యం ఇదేమో సాక్ష్యం? నీ ఇష్టం వచ్చినట్టు బతికే మనం సాక్ష్యం, ఏమి సాక్ష్యం? కానీ లాజరు గురించి అబ్రహాము తండ్రి అయిన అబ్రహాము ఏమంటున్నాడు తెలుసా? విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము ఏమంటున్నాడంటే, అతడు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము. లాజరు కష్టం అనుభవించను, నీతిగా బతకడానికి కష్టాన్ని అనుభవించాడు, పరిశుద్ధంగా జీవించడానికి కష్టం అనుభవించాడు, యథార్థంగా బ్రతకడానికి కష్టం అనుభవించాడు. అవసరమైతే అడుక్కోనైనా బ్రతికాడు, కానీ ఎవరిని మోసం చేసే జీవితం తనకు లేదు, అబద్ధమాడే జీవితం లేదు. కింద పడ్డ రొట్టె ముక్కలైనా ఏరుకొని తిన్నాడు, కానీ అబద్ధాలాడి సంపాదించుకుంది లేదు, మోసం చేసింది లేదు. నీతి కొరకు కష్టపడ్డాడు, పరిశుద్ధత కొరకు కష్టపడ్డాడు, యథార్థమైన జీవితం కొరకు కష్టపడ్డాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కొరకు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అడుగు జాడల్లో నడుచుట కొరకు కష్టపడ్డాడు. ఎంత మంచి సాక్ష్యం అది. లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకో. ప్రియమైన దేవుని పిల్లలారా, లూకా సువార్త చదవండి, 16వ అధ్యాయము 19వ వచనం నుండి 31వ వచనం వరకు మనం చూసినట్లయితే ఈ విషయాలు రాయబడి ఉంటాయి. కాబట్టి మంచి సాక్ష్యం కలిగిన వ్యక్తి కష్టం అనుభవించాడు, కష్టం అనుభవించాడు. దినాల్లో మనము కూడా దేవుని నమ్ముకున్నప్పుడు ఈ లోకం కొన్నిసార్లు మనల్ని వెలివేయచ్చు, కష్టాల పాలు చేయొచ్చు, నిందల పాలు చేయొచ్చు. అయినా వాటిని భరించి దేవునికి, మన ప్రభువు రక్షకుడు యేసయ్యకి మహిమ తెచ్చే విధంగా జీవించాలి. మరింత అవసరమైతే కష్టం, సుఖాన్ని అనుభవించి నరకం పోవటం కంటే కష్టాన్ని అనుభవించి పరలోకం పోవటం మేలు. సుఖపడ్డ ఓడు పేరు లేదు, పేరు లేదు, సాక్ష్యము లేదు, విలువ లేదు, లేదు కేకలేస్తున్నాడు. అంటే ఆ ధనవంతుడు ఒకడు వాడికి ఏ సాక్ష్యము లేదు. లాజర్కి గొప్ప సాక్ష్యం ఉంది. ఎవరి దగ్గర ఉంది? యేసుప్రభువారి దగ్గర ఉంది, తండ్రి అయిన అబ్రహాం దగ్గర ఉంది, దేవుని దూతల దగ్గర, పరలోక రాజ్యంలో గొప్ప సాక్ష్యం కలిగి జీవించాలి. ఇంకనైనా మన సాక్ష్యం ఎలాగుంది? ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, మన అంతరాత్మే మనకి చెబుతూ ఉంటుంది. మనం ఎలాగో జీవిస్తున్నాం, మనకెంత సాక్ష్యం ఉందో మన అంతరాత్మ మనల్ని పరిశోధించుకుంటే తెలిసింది. చివరిగా ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. మూడు మాటలు లాజర్ గురించి చెప్పాను. నెంబర్ వన్, పరలోకంలో గొప్ప పేరు సంపాదించుకున్నాడు లాజరు. రెండోది దేవుని దూతల దగ్గర ఎంతో విలువ ఉంది. పరలోకంలోను దేవుని దూతల దగ్గర, దేవుని దగ్గర ఎంతో విలువ ఉంది. మూడోది, మంచి సాక్ష్యము సంపాదించుకున్నాడు లాజరు పరలోక రాజ్యంలో. దేవుని దూతల దగ్గర, దేవుని దగ్గర, తండ్రి అయిన అబ్రహాము దగ్గర మంచి సాక్ష్యం సంపాదించుకున్నాడు. ఈ లోకంలో కొంతమంది ఎవరేమన్నా నింద వేసినా, దరిద్రులన్నా అవన్నీ భరించాడు. కానీ పరలోకంలో గొప్ప సాక్ష్యం సంపాదించుకున్నాడు. నాలుగో మాట చివరిది ఏమిటి అనంటే ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. హల్లెలూయా. లాజరు ఎక్కడున్నాడంటే ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. ఆ దేవుని రాజ్యములో, ఆ పరదేశంలో, ఆ పరలోక రాజ్యంలో తండ్రి అయిన అబ్రహాం రొమ్మున ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. కానీ ధనవంతుడు ఒకడు ఉండెను, వాడు పాతాళములో వేదన పడుతూ ఉన్నాడు. ఒక భ్రష్టమైన శాపగ్రస్తమైన ప్రాంతంలో ఉన్నాడు. ధనవంతుడు ఒకడుండెను, వాడు పాతాళంలో ఉన్నాడు. కానీ లాజరు ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. ఎంత గొప్ప భాగ్యం అండి, ఎంత గొప్ప భాగ్యం. ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. ఆ గొప్ప పరలోక రాజ్యంలో దేవుని పరిశుద్ధుల దగ్గర, యేసు ప్రభువును నమ్ముకున్న గొప్ప సాక్షుల దగ్గర, దేవుని రాజ్యములో అతడు ఉన్నాడు. కానీ ఈ ధనవంతుడు నరకములో యాతన పడుతూ కేకలు వేస్తున్నాడు. చిటికెన వేలుతో ఒక బొట్టు నీటి కోసం కేకలేస్తున్నాడు. అఫ్ కోర్స్ ఈ లోకంలో ఫ్రిడ్జ్లో వాటర్ తాగుండొచ్చు, మినరల్ వాటర్ బాటిల్స్ తాగుండొచ్చు, మంచి మంచి శ్రేష్టమైన ఆహారాలు తిని ఉండొచ్చు. కానీ ఒక చిటికెన వేలు నీటి బొట్టు దొరకని శాపగ్రస్తమైన నరకములో యాతన పడుతూ ఉన్నాడు. కానీ లాజరు ఉన్నతమైన శ్రేష్టమైన ఆ దేవుని రాజ్యంలో ఉన్నాడు. ఈనాడు నువ్వు ఎక్కడ ఉండటానికి ఇష్టపడుతున్నావు? ఈ లోకములో ఉన్నతంగా ఉండాలని ఇష్టపడుతున్నావా? దేవుని రాజ్యములో ఉండాలని ఇష్టపడుతున్నావా? ఆలోచించుకో, ఆలోచించుకో. దేవుని కొరకు బ్రతుకుతావో, లోకం కోసం బ్రతుకుతావో అది నీ ఇష్టం. దేవుడు నీకు స్వేచ్ఛనిచ్చాడు. దేవుడు నీకు స్వేచ్ఛనిచ్చాడు. బలవంతం ఏం చేసే దేవుడు కాదు. ఏది మంచో ఏది చెడో తెలియపరుస్తున్నాడు. ఏది కోరుకుంటావో, యేసు ప్రభువారిని కోరుకుంటావో, లోక సంబంధమైన ఆశలు కోరుకుంటావో, నీ ఇష్టం అది, నీ ఇష్టం, నీ ఇష్టం. ఆ ధనవంతుడు ఒకడు ఉండెను. వాడు నామకార్థ క్రైస్తవుడు, నామకార్థ క్రైస్తవుడు. దేవుడిచ్చిన సొమ్ముతో కాలు జాడించి తన ఇష్టానుసారంగా బ్రతికాడు, పాతాళం పాలైపోయాడు. తిండి లేకపోయినా పర్వాలేదు, దేవుని కొరకు బ్రతకాలని శ్రమలు, నిందలు, అవమానాలు భరించిన లాజరు నిత్యము జీవించే, యుగాయుగాలు జీవించే ఆ గొప్ప దేవుని రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసుడయ్యాడు. ఈ దినాన నీ జీవితం ఏంటి? ఒకసారి ఆలోచించుకో. నువ్వు ఎన్ని సంపాదించినా ఈ లోకంలో విడిచిపెట్టవలసిందే. అక్కడ చిటికెన వేలు, చిటికెన వేలు, చిటికెన వేలుతో పడే నీటి బొట్టు కూడా దొరకని ప్రాంతంలో ధనవంతుడు ఉన్నాడు. కానీ లాజరు ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. దాహమే తెలియని ప్రాంతం, ఆకలే తెలియని ప్రాంతం, నిత్యము జీవించే ఆ పరలోక రాజ్యంలో ఉన్నాడు. ఈ దినాన నువ్వు దేని కొరకు బ్రతుకుతావో నీ ఇష్టం. దేవుని కొరకు బ్రతుకుతావో, నీ కొరకు ప్రాణం పెట్టిన యేసు క్రీస్తు ప్రభు కొరకు బ్రతుకుతావో, లేదా లోకంలో ఉన్న పాపం కొరకు బ్రతుకుతావో నీ ఇష్టం. అంటే పాపం చేస్తే నరకంలో పడతామని అట్లా కాదు. ఆయన ప్రేమ గలవాడు యేసు ప్రభువారు. ఆయన మాటలు సత్యం, ఆయన చెప్పింది నీతి మాటలు, అలాగే బ్రతకాలి. ఇష్టంగా ఆయన నమ్ముకొని ఆయన అడుగుజాడల్లో జీవించి ఆయన గొప్ప రాజ్యానికి వారసులు అవుతావో, లేకపోతే ఈ లోకంలో సుఖభోగాల కొరకు బ్రతుకుతావో నీ ఇష్టం. దేవుడేమి ఆశీర్వదించిన వాడు కాదు, తప్పకుండా ఆశీర్వదిస్తాడు, అవసరతలు తీరుస్తాడు. కానీ నీ ఇష్టం, దేవుని కొరకు బ్రతుకుతావో, లోకం కొరకు బ్రతుకుతావో నీ ఇష్టం. కానీ ప్రభు రెండు చేతులు చాపి ఇంకా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడైనా దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా నీ పాపములన్నిటినీ విడిచిపెట్టి ప్రభు హస్తాలకు అప్పగించుకుంటే ఆయన గొప్ప రాజ్యంలో నిన్ను చేర్చుకుంటాడు. లాజర్కి ఇచ్చిన పేరు నీకు ఇస్తాడు, లాజర్కి ఇచ్చిన విలువను నీకు ఇస్తాడు, లాజర్కి ఇచ్చిన సాక్ష్యంలో నీకు ఇస్తాడు, లాజర్కి ఇచ్చిన ఉన్నతమైన ఆ గొప్ప పరలోక రాజ్యంలో నీకు ఇస్తాడు. మనుషుల కొరకు బ్రతకద్దు. మనుషులు లోపల ఒకటి ఉంటుంది, పైకి ఒక మాట చెబుతారు. వారి మాటలు నమ్మొద్దు. యేసు ప్రభు వారి మాటలు నమ్ము. ఆ మాటలు నీకు విలువనిస్తాయి. వీళ్ళు విలువిచ్చినా ఇవ్వకపోయినా దేవుడు నీకు విలువిస్తాడు. దేవుని దూతలు, దేవుని రాజ్యంలో ఉండే నీతిమంతులు విలువిస్తారు. అంటే దేవుని కొరకు బ్రతుకు, ఆయన గొప్ప రాజ్యానికి వారసుడు కమ్ము. అట్టి కృపను దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్.